సంచలనాల డైరెక్టర్గా పేరుగాంచిన రామ్ గోపాల్ వర్మ గతంలోనే ఒక వివాదంలో అయితే చిక్కుకున్నారు. ఆ వ్యూహం తీ సినిమా తీసిన సందర్భంలో ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని, అలాగే అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్, మంత్రి నారా Lokesh వీళ్ళందరి మీద వ్యంగ్య చిత్రాలతో వారి వ్యక్తిత్వాల్ని కించపరిచేలాగా ఎక్స్లో పోస్టులు కూడా చేశారు అని దీని మీద టీడీపీ నాయకుడు ఎం రామలింగం ఫిర్యాదు మేరకు మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. ఈ ఏడాది ఫిబ్రవరి ఏడున తొలిసారి విచారణకు హాజరయ్యారు ఆర్జీవీ. తదుపరి విచారణకు సహకరిస్తానని చెప్పి వెళ్లిన ఆయన తనపై అన్యాయంగా కేసు పెట్టారు, దాన్ని కొట్టేయాలంటే హైకోర్టును ఆశ్రయించారు. అయితే అక్కడ ఆయనకు ఊరట లభించలేదు. ఈ నేపథ్యంలో మరోసారి విచారణకు హాజరు కావాలి అనేది Ongole rural C I N Srikanth Babu July ఇరవై రెండున వాట్సాప్లో నోటీసులు పంపించారు. ఈ నేపథ్యంలో ఆయన ఒంగోలు వచ్చారు. ఆయన వెంట న్యాయవాది, వైసీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు ఎన్ శ్రీనివాస్ కూడా హాజరయ్యారు. అయితే పోలీసులు విచారణకు న్యాయవాదిని అనుమతించలేదు. ఫిబ్రవరిలో జరిగిన తొలి విడత విచారణలో ఆర్జీవీ తన సెల్ ఫోన్ తీసుకెళ్లలేదు. తాజాగా విచారణలో దర్యాప్తు అధికారి శ్రీకాంత్ బాబు ఫోన్ స్వాధీనం చేయాలని, విచారణ దాని మీద ఆధారపడి ఉందని స్పష్టం చేశారు. ఫోన్ ఉంది అని చెప్పడం ఇక్కడ వాస్తవానికి ఫోన్ స్వాధీనం మీదే మొత్తం విచారణ అంతా ఆధారపడి ఉందని చెప్పిన నేపథ్యంలో ఫోన్ తన న్యాయవాద వద్ద ఉందని ఆర్జీవీ చెప్పడంతో ఆయన పిలిపించి వర్మ సెల్ ఫోన్ అయితే స్వాధీనం చేసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమైన విచారణ రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగింది. సుమారు అరవై ప్రశ్నలు దర్యాప్తు అధికారి సంధించారు. నిర్మాత దాసరి కిరణ్ కుమార్తో వర్మకు ఉన్న సంబంధాలపై కూడా ఆరా తీసినట్లు సమాచారం. ఈ సినిమాకు నిర్మాత కావడం వల్లే కిరణ్ కుమార్ టీటీడీ బోర్డు సభ్యుడిగా అవకాశం దక్కించుకున్నారా అని కూడా పోలీసులు అడిగినట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు ముందే ఆయన బోర్డు సభ్యుడు అయ్యారు అనేది వర్మ ఇచ్చిన సమాచారం అట సమాధానం. వర్మ ఇచ్చిన సమాధానంతో పోలీసులు అనుబంధ ప్రశ్నలు వేస్తూ సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారట. ఆ విచారణ అనంతరం ఆయనకు స్టేషన్ బెయిల్ అయితే మంజూరు చేశారు. మొత్తానికి రామ్ గోపాల్ వర్మ మీద కూడా అప్పుడు నమోదైన కేసు ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా అప్పుడు ఈయన చేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎక్స్ వేదికగా చేసిన పోస్టులు, దాని మీద నమోదైన కేసు. మొత్తానికి ఇప్పుడు రెండోసారి అయితే విచారణకు హాజరయ్యారు. ఒకవేళ త్వరలో రామ్ గోపాల్ వర్మ, ఎందుకంటే హైకోర్టుకు ఆల్రెడీ వెళ్ళారు ఆయన, అక్కడ ఊరట లభించలేదు, వర్మను త్వరలో అరెస్ట్ చేస్తారా అనేది ఇక్కడ చర్చ.